భుజం నొప్పికి గల ముఖ్య కారణాలు వయసు బట్టి ఉంటుంది. ఇప్పుడు చిన్న వయసు తీసుకుందాము. కామన్గా ఏంటంటే ఇంజురీస్లో ఏంటంటే లిగమెంట్ టేర్స్ అవ్వచ్చు, ఫ్రాక్చర్ అవ్వచ్చు, లేదంటే జాయింట్ బయటికి రావడం, దాన్ని డిస్లొకేషన్ అంటాం. సో ఇది జరిగినప్పుడు ఏంటంటే మీ డాక్టర్ని సంబంధించి వీలంత త్వరగా కారణం చూసుకోండి, లేదంటే అది మళ్ళా మళ్ళా వచ్చే ఛాన్సెస్ ఉంటాయి. దాని తర్వాత నెక్స్ట్ మధ్య వయసు. మధ్య వయసులో ఏంటంటే కామన్గా షుగర్ ఉన్న వాళ్ళకి ఏంటంటే నొప్పులు వస్తుంటాయి. ఏంటంటే భుజము ఎత్తాలంటే నొప్పి, దాని తర్వాత ఆ నొప్పితో ఏంటంటే మూమెంట్ తగ్గిస్తారు, ఇది ఇంకా ఎక్కువ అవుతుంది. This is called frozen shoulder. అర్లీగా దీనికి ట్రీట్మెంట్ అంటే ఎంత మూమెంట్ చేస్తే అంత తొందరగా సెట్ అవుద్ది, and physiotherapy will definitely help. తర్వాత పెద్ద వయసు వచ్చిన తర్వాత ఏంటంటే ఆర్థరైటిస్, అంటే భుజం కూడా అరిగిపోద్ది. మోకాలు తుంటి అరిగినట్టు భుజం కూడా అరగొచ్చు. దాని తర్వాత భుజం కండరం కట్ అయితే ఆ బాల్ అనేది పైకి వెళ్ళిపోతుంటుంది. సో తర్వాత మీరు తినడానికో ఇంకా వేరే మూమెంట్ చేయడానికి కష్టపడవచ్చు. సో అందుకని వీలంత త్వరగా మీ డాక్టర్ని సంప్రదించి simple x-ray will definitely help. అవసరం ఉంటే ఎంఆర్ఐ చేసుకోవచ్చు.